అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏకశ్లోకి మహాభారతం గురించి తెలుసుకుందాం. అధో పాండవ ధార్తరాష్ట్ర జననం, లాక్షాగృహే దహనం, ద్యూత స్త్రీహరణం, వనే విహరణం, మాత్స్యాలయే వర్తనం, లీలాగోగ్రహణం, రణేచే విజయం, సంధిక్రియా జృంభణం,
పశ్చాత్ భీష్మ సుయోధనాది హననం
ఏతన్మహాభారతం. ఏకశ్లోకి మహాభారతం అనేది మహాభారతంలోని ప్రధాన కథాంశాలను ఒక శ్లోకంలో సంగ్రహంగా వివరించే ఒక రచన. ఇది పాండవులు కౌరవుల జననం, లాక్షాగృహ దహనం గురించి, ద్యూతంలో స్త్రీహరణం, వనవాసం, అజ్ఞాతవాసం, మత్స్యాలయం, గోగ్రహణం, యుద్ధంలో విజయం మరియు చివరికి భీష్మ, ద్రోణ, సుయోధనాది యోధుల సంహారం వంటి ముఖ్య ఘట్టాలను ఒక శ్లోకంలో వివరిస్తుంది. ఆరంభం. పాండవులు ధార్తరాష్ట్రుల జననం. ప్రధాన సంఘటనలు లాక్షాగృహ దహనం, ద్యూతంలో స్త్రీహరణం, వనవాసం, మత్స్యాలయం, అందులో అజ్ఞాతవాసం. యుద్ధం అంటే గోగ్రహణం, యుద్ధంలో విజయం. ముగింపు భీష్మ, ద్రోణ, సుయోధనుడు మొదలైన యోధుల సంహారం. ఇదే సంక్షిప్తంగా ఏకశ్లోకి మహాభారతం. ధన్యవాదాలు.